నిన్నంటా ఉన్నారు ఒక ఆయన, మరి మీరు సన్నాలకు మద్దతు ధర ఇస్తలేరంటున్నారు. మిత్రులందరికీ తెలవాలా, సన్నాలకు మద్దతు ధర ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ దానికి అడ్డం పడుతున్నది కేంద్ర ప్రభుత్వం. వారు నియమించిన ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉన్నదో వారు ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నారు, మీరు అదనంగా ధర ఇస్తే, బోనస్ ఇస్తే మేము కొనుగోలు ఆపేస్తాం, లెవీ సేకరణ ఆపేస్తామని చెప్పి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఈ రోజు చెప్తున్న మాట వాస్తవమా కాదా కేంద్ర మంత్రులు చెప్పాలా, కేంద్ర ప్రభుత్వం చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతటి కష్టకాలంలో ఏడు వేల మూడు వందల కోట్లు ఇచ్చి రైతు బంధు అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకో వెయ్యి కోట్లు ఇవ్వడం పెద్ద పని కాదు. కానీ మొత్తానికి మొత్తంగా ధాన్యం సేకరణ నిలిపేస్తా అని బ్లాక్ మెయిల్ రాజకీయం చేస్తున్నది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియానా కాదా? గట్టిగా చెప్పాలి, స్పష్టంగా చెప్పాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వ పెద్దలు నిలదీస్తాం. ఈ రైతు వ్యతిరేక కేంద్ర ప్రభుత్వాన్ని తప్పకుండా ఎండగడతాం. కర్షకుడు కావాలా, కార్పొరేట్ శక్తులు కావాలా అంటే కార్పొరేట్ శక్తుల వైపు మొగ్గు చూపుతున్న ఈ కేంద్ర దమన నీతిని ఎండగడుతూ ఒక కార్యాచరణ కూడా పెద్దలు కేసీఆర్ గారితో చర్చించిన తర్వాత ఒక కార్యాచరణ కూడా రూపొందించి తెలంగాణ రైతన్నకు, భారత రైతన్నలకు కేసీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది.